హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రీసెంట్గా మన యాస్ సార్ నుంచి అయితే ఒక మెసేజ్ అనేది మన క్రిస్ సార్కి అయితే రావడం జరిగింది. ఆయన ఏం చెప్పారు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. అదేవిధంగా ప్రతి ఒక్క ఫౌండర్కి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ ఇయర్ ఎండింగ్ కల్లా, అంటే ఈ సంవత్సరం ఆఖరి కల్లా ఏవైనా మనకి యాపిల్స్ చూసే అవకాశం ఉందా లేదా అని చెప్పి చాలాసార్లు అడుగుతున్నారు. మనం ఆల్రెడీ వీడియోస్ చేసాము, అయినా సరే చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. ఏదైనా సరే అఫీషియల్గానే చెప్తున్నాను నేను, అంతేగాని నేను ఊహించుకొని దీంట్లో చెప్పేది ఏమీ ఉండదు. కాబట్టి ఈ వీడియో విన్నట్టయితే మీకు కూడా కొద్ది క్లారిటీ అనేది వస్తుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లాకి లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మనకి యాస్ సార్ నుంచి మెసేజ్ ఏమొచ్చిందనేది మనం తెలుసుకుందాము. ఏంటంటే రీసెంట్గా మనకి మొన్న అకౌంట్ సస్పెండెడ్ అని కొన్ని ప్రాబ్లమ్స్ అని ఆల్రెడీ మనం గమనించడం జరిగింది. మన యాస్ సార్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు చెప్పండి, నేను చూసుకుంటాను అన్న విధంగా క్రిస్ సార్కి, మార్టీ సార్కి వీళ్ళందరికీ చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఇలా అకౌంట్ సస్పెండెడ్ అని జరుగుతుందని చెప్పి యాస్ సార్కి ఆ యొక్క ఫోటో పంపించినప్పుడు యాస్ సార్ ఒకటే చెప్పారు, మీరు దాని గురించి ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మేము కొన్ని మార్పులు చేస్తున్నాము, తొందరలోనే అది మీకు ఓపెన్ అవుతుందని చెప్పారు. అదేవిధంగా నిన్న మార్నింగ్ నుంచి మనకి ఓఎస్ అనేది క్రోమ్ బ్రౌజర్లో కూడా ఓపెన్ అవుతుంది అనమాట. అంటే మొన్న చాలామందికి క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ అవ్వలేదండి, కొంతమందికి వేరే వేరే బ్రౌజర్లు ఉన్న వాళ్ళకి మాత్రమే oes.onpassive.com అనేది ఓపెన్ అయింది. నార్మల్గా ఆన్పాసివ్ అని కొట్టి మనం క్రోమ్లో ఓపెన్ చేసినప్పుడు ఓపెన్ అవ్వలేదు. అలాగే oes.onpassive.com అని క్రోమ్లో మనం సెర్చ్ చేసినా ఓపెన్ అవ్వలేదు. రెండు విధాలుగా చేసినా సరే క్రోమ్ బ్రౌజర్లో మాత్రం మొన్న ఓపెన్ అవ్వాలి. కానీ నిన్న మార్నింగ్ నుంచి మళ్ళీ అయినా చెప్పిన విధంగానే కొన్ని మార్పులు చేస్తున్నారు కాబట్టి మనకి ఆ సైట్ ఆగడం జరిగింది. మార్పులు వెనకాల బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నా అని చెప్పారు. అలాగే many things happening in background అని కూడా యాస్ సార్ అయితే మెసేజ్లో పెట్టారంట. అంటే చాలా విషయాలు బ్యాక్గ్రౌండ్లో జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇంకా చాలా విషయాలపై వర్క్ అనేది జరుగుతుంది అన్నట్టుగా మనకైతే మెసేజ్ పంపించారు అన్నట్టుగా మనకైతే క్రిస్ సార్ అయితే లైవ్ సెక్షన్లో చెప్పడం జరిగిందన్నమాట. నిన్న ఆ పాయింట్ మిస్ చేశాను కాబట్టి ప్రజెంట్ ఈరోజు ఏమైనా వేరే అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ వచ్చుద్దామని సెర్చ్ చేశానండి, ఎక్కడ కనిపించలేదు కాబట్టి మీకు ఆ పాయింట్ మిస్ చేసిన పాయింట్ కూడా నేను మీకైతే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి ఇంకా యాస్ సార్ నుంచి సంవత్సరం ఎండింగ్ అయిపోతుంది కదా, మరి యాస్ సార్ నుంచి ఏమైనా మెసేజ్ రాలేదేమో అని చాలామంది అనుకుంటారు కాబట్టి నేను ఒకసారి ఏమొచ్చింది అనేది మీకు మళ్ళీ చెప్పడం జరిగింది. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ఫౌండర్స్ అడుగుతున్న ఎక్కువ శాతం ప్రశ్న ఏంటంటే, ఈ 2024 ఈ డిసెంబర్ 31 లోపు మనకి అమౌంట్ ఏమైనా చూస్తామా, విత్డ్రాలు ఏమైనా వస్తాయని చెప్పి అడుగుతున్నారండి. ఇక్కడ మనం సొంతంగా చెప్పుకోకుండా కంపెనీ ఏం చెప్పింది దాన్ని మాత్రం చెప్పుకున్నట్టయితే, మన రీసెంట్గా మన యాస్ సార్ వచ్చారు. వచ్చి ఆయన కొత్తగా అప్డేట్స్ అయితే మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇవ్వలేదండి, కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రం ఇచ్చారు. అంటే కొన్ని ప్రాబ్లమ్స్ గురించి, అసలు కంపెనీలో ఏం జరుగుతుంది ఏం జరిగింది అన్న దాని గురించి మాత్రమే క్లారిటీ ఇచ్చారు. అలాగే మీకు మిగతా అప్డేట్స్ కోసం త్వరలో మిమ్మల్ని కలుస్తానని మాత్రమే చెప్పారు. నేను అప్పటికి చెప్పాను రేపు వస్తున్నారు ఎల్లుండి వస్తున్నారని చెప్పి కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ చేశారు. నేనేం చెప్పాను, అటువంటిది ఏమీ నేను చూడలేదు అని చెప్పాను. ఆల్రెడీ ఆ మీటింగ్ జరిగి 3-4 రోజులు అయింది, మరి ఎందుకు రాలేదంటే అక్కడ ఆ మీటింగ్లో ఆయన చెప్పలేదు. ఓకేనా? కాబట్టి వాట్సాప్ గ్రూప్లో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు టైప్ చేసి వాళ్ళ కింద ఉన్న టీంని మోటివేట్ చేయడానికో లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడానికో వీళ్ళు చేసే ప్రయత్నాలు తప్ప రియాలిటీ పరంగా మన యాస్ సార్ ఎక్కడ రేపు కానీ ఎల్లుండి కానీ వస్తానని చెప్పలా. మళ్ళీ వస్తాను, మీకు అప్డేట్స్ ఇస్తానని చెప్పారు. మళ్ళీ అన్నారు అక్కడ. ఓకేనా? మళ్ళీ అంటే అది 5 రోజులు అనుకోవచ్చు, 10 రోజులు అనుకోవచ్చు, 2 రోజులు అనుకోవచ్చు, ఎప్పుడైనా అనుకోవచ్చు. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ అయితే యాస్ సార్ నుంచి ఎటువంటి లైవ్ ఉన్నట్టు ఇప్పుడు దాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ఆయన పెట్టిన మెసేజ్లో చాలా విషయాలు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి, దాని గురించి మేము వర్క్ చేస్తున్నాం అన్నట్టుగా చెప్పారు. అంతేగాని ఎక్కడా కూడా ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మనకి విత్డ్రా వస్తుందని, ఇయర్ ఎండింగ్ కల్లా ఓఎస్ వస్తుందని మనకి ఎటువంటి క్లారిఫికేషన్ అనేది యాస్ సార్ నుంచి అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రాలేదు. ఇంకా చాలామంది ఇంకా అడుగుతున్న ప్రశ్న అంటే మరి జనవరిలో ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అండి అని కూడా అడుగుతున్నారండి. దాని గురించి మనం ఇప్పుడు చెప్పకూడదండి, ఎందుకంటే ఇంకా మనకి జనవరి నెల స్టార్ట్ అవ్వలేదు. జనవరి నెల స్టార్ట్ అయిన తర్వాత యాస్ సార్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందో దాన్ని మాత్రం మనం అఫీషియల్గా షేర్ చేద్దాం. అంతేగాని లేనిది ఉన్నట్టుగా మళ్ళీ నేను పలానా వారం చెప్పి పలానా డేట్ చెప్పి మీకు కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు. కాబట్టి అయితే పాపప్ రూపంలోనో లేకపోతే ఇప్పుడు వచ్చిన విధంగా క్రిస్ సార్కు మాటి సార్కు మెసేజ్ రూపంలోనో లేదంటే డైరెక్ట్గా మన యాస్ సార్ వచ్చి లైవ్ మనట్లా పెట్టితేనే మనకి కొన్ని విషయాలపై క్లారిటీ అనేది వస్తుంది. అంతేగాని మనం సొంతంగా మీరు కానీ నేను కానీ అనుకున్నాయి పలానా డేటు పలానా టైం అని చెప్పకూడదు అన్నమాట. ఓకేనండి, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ప్రజెంట్ మన యాస్ సార్ మళ్ళీ ఏదైనా లైవ్ మీటింగ్ పెట్టి మనకు అప్డేట్స్ చెప్పాలని నేను అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. చూద్దామండి, సంవత్సరం అయితే ఇంకా 2-3 రోజులు మాత్రమే మిగిలింది. 2-3 రోజులు ఏమైనా జరగాలని మనం కూడా కోరుకుందాము. జరిగినా జరగకపోయినా అదంతా మన యాస్ సార్ చేతిలోనే ఉంటుందన్నమాట. అంతేగాని మీరు కానీ నేను కానీ అక్కడ ఏమీ చేసేది ఏమీ లేదు. కాబట్టి కొంచెం పీస్ఫుల్గా ఉండండి, ఏం జరిగినా మన మంచిగా అని చెప్పి మనం అయితే ముందుకు వెళ్ళిపోదాం. ఎప్పట్లాగే మన పనులు మనం చేసుకుంటూ మన మైండ్ సెట్ స్టేబుల్గా ఉంచుకుంటూ కంపెనీ యొక్క సక్సెస్ కోసం వెయిట్ చేద్దాం. ఓకేనండి, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇవి మాత్రమే మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. ఓకేనండి, కాబట్టి ఇంక ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రజెంట్ అయితే లేదు. ఇంకా చాలామంది అయితే మాటి సార్ క్రిస్ సార్ కొన్ని కమిషన్ స్ట్రక్చర్ గురించి చెప్తున్నారు కదా, మీరు చెప్పండి అంటున్నారు. నేను ఆల్రెడీ మన ఛానల్ అయితే వీడియో చేశానండి. ఎవరికైనా ఒకటే స్ట్రక్చర్ అన్నమాట. అంటే దేశాలు బట్టి మరి ఏమైనా స్ట్రక్చర్ మారుతుందా అంటే ఇప్పుడు యూఎస్లో ఉన్న వాళ్ళకి ఏమైనా మనకి $1000 వస్తాయి, వాళ్ళకి $10,000 వస్తాయి అంటే కాదండి. వాళ్ళకి $1000 వస్తాయి, ఇండియాలో ఉన్న మనకి $1000 వస్తాయి. అంటే క్యాజువల్గా ఓ 10 మంది జాయిన్ అయ్యారు అనుకోండి, 10 మంది ఇంటూ $25, $250. మనకైనా $250, వాళ్ళకైనా $250. వాళ్ళకి $250 అక్కడ తక్కువ లెక్క వాళ్ళకి అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళ కరెన్సీలో డాలర్ కరెన్సీ కాబట్టి డాలర్ అంటే వాళ్ళకి ఒక రూపాయి. కానీ అదే డాలర్ మనకి ఇండియాలో చూసుకున్నట్టయితే 84 రూపాయల దాకా ఇప్పుడైతే ప్రైస్ అయితే ఉండడం జరిగిందన్నమాట. అలాగే సింగపూర్లో ఒక రేటు ఉంటుంది, మలేషియాలో ఒక రేటు ఉంటుంది, డాలర్ రేట్ అండి. ఎక్కడైనా డాలర్ రేటు ప్రకారం కొన్ని రకాల స్ట్రక్చర్ని వాళ్ళు చెప్తున్నారు. అంతేగాని అక్కడున్న కమిషన్ స్ట్రక్చరే మారిపోతుందంటే కాదు. ఫస్ట్ పర్సన్ నుంచి 100%, మిగతా పర్సన్ నుంచి 25%, ఇది మాత్రం ప్రతి ఒక్కరికి కామన్. కేవలం మారేది ఏంటి అంటే ఇక్కడ డాలర్ రేటు మనకి 84 రూపాయలు ఉంటే యూఎస్లో ఆ డాలర్ వాళ్ళకి వాళ్ళ భాషలో 1 రూపాయి లెక్క. అలా కాకుండా వేరే దేశంలోకి వెళ్ళాం ఇంకో డాలర్ 60 రూపాయలు ఉండొచ్చు, వేరే దేశంలోకి వెళ్తే ఇంకో 30 రూపాయల డాలర్ ఉండొచ్చు, ఇంకో దేశంకి వెళ్తే 10 రూపాయల డాలర్ ప్రైస్ ఉండొచ్చు. ఇలాగ కొన్ని కొన్ని కరెన్సీలు బట్టి డాలర్ ప్రైస్ అనేది అప్ అండ్ డౌన్ కూడా అవుతుందన్నమాట. ఆ రకంగా అయితే స్ట్రక్చర్ అనేది మారుతుంది. దానికి సంబంధించి మన మార్టి డేగమా సార్ అయితే కొన్ని రకాల కమిషన్ స్ట్రక్చర్ని అయితే చూపించడం జరుగుతుంది. అంతేనండి, అంతకుమించి ఇక్కడ మనకి దానికి తేడా ఏం లేదు. డాలర్ ఎక్కడైనా డాలరే. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా విషయాలు మనకేం తెలిసినట్టే ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకున్నాను. ప్రజెంట్ అయితే ఇవే ఉన్నాయి కాబట్టి నేను సింపుల్గా ఈరోజు వీడియో ఎండ్ చేయడం జరుగుతుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మంచి సక్సెస్ రావాలని, ఈ సంవత్సరంలోపు ఏదో గుడ్ న్యూస్ వస్తే ఇంకా మనకు హ్యాపీగా ఉంటుంది. వస్తే హ్యాపీ, రాకపోయినా సరే దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎప్పట్లాగే అదే పాజిటివ్ మైండ్ సెట్తో మనం అయితే ముందుకు వెళ్ళిపోతాం. ఓకేనండి, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.